நான் பேர் குதம் சுனில் குமார் தனிச்சாலை டிடிப்பி நாய்க்கு మా పలు అభివృద్ధి కార్యక్రమంలో మా ఎమ్మెల్యే దగ్గపాటి వెంకటకృష్ణారెడ్డి గారు మరి పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన సందర్భంగా మా చలంచాల గ్రామ ప్రజలు స్వాగతం పలుకుతూ పలు అభివృద్ధి కార్యక్రమాలు చలంచాల నుంచి శివాలెం కాసిగోడ్ దగ్గర రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు శ్రీపాలం కాసిగోడ్ నుంచి చలంచాలకి ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్న సందర్భంగా మరియు ఎస్సీ కాలనీలో ఇరవై ఐదు లక్షలు సిమెంట్ రోడ్డుకి మరియు అరుంధతి వారిలోని నలభై లక్షలు సిమెంట్ రోడ్డు ప్రారంభానికి మరియు బీటీ రోడ్డు డెబ్బై లక్షలు ప్రారంభ శంకుస్థాపనకి మరియు జలజీవన కింద దాదాపుగా అరవై ఐదు లక్షలు ఇంటింటికి కుల ఇంటింటికి కుళాయి కార్యక్రమానికి మరియు స్మశానం రోడ్డు రోడ్డు మాధ్యమకు ముప్పై లక్షలు మరియు పెద్దవామి గ్రామంలో పది లక్షలు ఇటు ఈ పలు అభివృద్ధి కార్యక్రమంలో దాదాపుగా ఆరు కోట్ల పంతొమ్మిది లక్షలు పరిచులకు ఒక్క సంవత్సరంలోనే అభివృద్ధి అభివృద్ధి అంటే సాధించిన మా మా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి మా చలంచాల గ్రామ గ్రామ తరఫున స్వాగతం పలుకుతూ ఆ విచ్చేస్తున్న ఇచ్చేస్తున్న సందర్భంగా మా చలంచాల గ్రామ ప్రజలు స్వాగతానికి విచ్చేస్తా ఉన్నాం